క్రోమ్‌ని ఎక్కువగా దేనికి యూజ్ చేస్తారు? మీరు దేనికి యూజ్ చేస్తారు?
నేనైతే మంచి మంచి సబ్జెక్ట్స్ అంటే సమాజంలో జరిగే కొన్ని విషయాలను తెలుసుకోవడానికి మాత్రమే నేను క్రోమ్ యూజ్ చేస్తాను. చాలామంది యూత్ పిల్లలు, అమ్మాయిలు అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు, వాటిని రకరకాలుగా వాడతారు. అది నేను నోటితో చెప్పలేను. మంచికి యూజ్ చేస్తే మంచికి, చెడుకి యూజ్ చేస్తే చెడుకి. ఎక్కువ చెడుకే యూజ్ చేస్తున్నారు.
అవునా? నిజంగానే ఓన్లీ మంచికి యూజ్ చేస్తారా?
100% అందులో డౌట్ లేదు.
చూద్దాం ఒకసారి.
100% నా ఫోన్ అక్కడ ఉంది, తప్పే లేదు.
ఓకే. అంటే ఎలాంటి వాటిని ఎక్కువ అంటే దేన్ని ఎక్కువ
నేను ఒక జర్నలిస్ట్ కదా, సో సమాజంలో జరిగే విషయాల మీద కొంచెం నాకు సమాజంలో జరిగే కొంచెం కొన్ని విషయాల మీద సబ్జెక్ట్ని తెలుసుకోవడం కోసం నేను కొన్ని విషయాలను సెర్చింగ్ చేస్తాను.
హ్మ్. కొంచెం గట్టిగా చెప్పు. అంటే మీరని కాకుండా మామూలుగా ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న జనరేషన్ వీళ్ళంతా కావచ్చు, చాలామంది ఇట్లా కొంచెం చెడుగా యూజ్ చేస్తున్నారు టెక్నాలజీని అంటున్నారు. సో, మీరేం చెప్తారు?
వాస్తవమే కదా, వాస్తవమే.
హ్మ్.
టెక్నాలజీని చెడుగానే ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే లాస్ట్ టైం కరోనాలో కూడా అందరు ఇంట్లో ఉండి ఎక్కువ ఏం సెర్చ్ చేశారంటే ఈ భూత చిత్రాలే ఎక్కువ సెర్చింగ్ చేశారని మనందరం ఫోన్ సెర్చింగ్ ఎక్కువైపోయింది కదా.
ఆ! ఫోన్ సెర్చింగ్ ఎక్కువైంది. హ్మ్.
సో ఇప్పుడు కూడా అదే ట్రెండింగ్లో ఉంది. ఖాళీగా ఉంటే కాసేపు పిల్లలు, యూత్ పిల్లలు అవ్వచ్చు, యూత్ గర్ల్స్ అవ్వచ్చు, యూత్ కుర్రాళ్ళు అవ్వచ్చు, ఏంటంటే అదే పనిగా క్రోమ్లో చూడలేనటువంటి నా నోటితో చెప్పలేనటువంటి వాటిని అన్ని 10th ఏంటి ఇప్పుడు 6th class 5th class పిల్లోడు కూడా లవ్ ట్రాక్ రన్ చేస్తున్నాడు స్కూల్స్లో.
ఆ! 10th స్టాండర్డ్‌లోనే అన్నీ స్టార్ట్ చేసి హ్మ్.
అంటే వాళ్ళకి అన్నీ తెలిసిపోతున్నాయి. అంటే సొసైటీ ఎట్లా ఉందంటే టెక్నాలజీ పరంగా డెవలప్ అవుతూ చిన్నపిల్లల్లో కూడా ఇటువంటి లవ్కు సంబంధించినటువంటి విషయాల మీద అవగాహన వచ్చేస్తుంది.
హ్మ్. సో, అయితే దాని మీద కొంచెం మిస్‌యూజ్‌గా యూజ్ చేసే వాళ్ళకి ఏం చెప్తారండి? మీరిచ్చే మెసేజ్ ఏంటి?
జీవితం చాలా విలువైనది. ప్రతి ఒక్కరూ వారికి వచ్చినటువంటి అవకాశాన్ని యూటిలైజ్ చేసుకొని మంచిగా యూజ్ చేయాలి. ఎందుకంటే ఒక లవ్ ఫెయిల్ అయిందనో, లేదంటే ఇంకేదో 10th class fail అయ్యాడనో, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యాడనో జీవితాలను ఇప్పుడున్న యూత్ చాలా నాశనం చేసుకుంటున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు. ఒక లవ్ ఫెయిల్ అయితే ఇప్పుడు ఎక్కువ అంటే యూత్ను ఉద్దేశించి చెప్తున్నాను, ఒక లవ్ ఫెయిల్ అయిందంటే ఇంకొక అమ్మాయి వస్తుంది, తప్పకుండా వస్తుంది. కానీ పేరెంట్స్ కని పెంచి పోషించి చదివించి ఇట్లాంటి ఒక ప్రయోజకుడిని చేయాలనే ఉద్దేశంతో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఫీజులు కట్టించినటువంటి తల్లిదండ్రులను మాత్రం మర్చిపోతున్నారు. సో సూసైడ్ చేసుకునేటప్పుడు యూత్ గర్ల్స్ అవ్వచ్చు, యూత్ బాయ్స్ అవ్వచ్చు, పేరెంట్స్ని ఒకసారి కుటుంబాన్ని మీరు ఆలోచన చేసుకొని మీరు కూడా ఒకసారి అట్లా ఆలోచన చేస్తే మీకు సూసైడ్ చేసుకోవాలని ఆలోచన రావు. ఒకవేళ లవ్ ఫెయిల్ అయింది అనుకోండి, ఇంకొక అమ్మాయి వస్తుంది మీ జీవితంలో. అబ్బాయి మోసం చేసాడు అనుకోండి, ఇంకొక అబ్బాయి వస్తాడు. సో లవ్వే శాశ్వతం కాదు, లవ్వే పర్మనెంట్ అయితే కాదు, ఒక టెంపరీ, అదొక పార్ట్ నా దృష్టిలో. సో లవ్ గురించి అంత మైండ్ పెట్టాల్సిన అవసరం లేదు. చదువు మీదో లేకపోతే మీరు ఎంచుకున్న రంగంలో పాపులర్ అవ్వాలని కష్టపడితే 100% సక్సెస్ అవుతారు.
ఫోను వీడియోస్ కూడా ఎక్కువ చూడ.
ఎక్కువ చూడకూడదు ఫోన్ మీద. ఎందుకు? ఏం వస్తుంది చెప్పు, దానివల్ల ఏం వస్తుంది?
హ్మ్.
ఏం రాదు దానివల్ల.
ఓకే. ఓకే అన్న. Thank you.
Right.